మాటలింటారా ఓ సారు మీరు క్యాంపస్కి వచ్చి పోతారా? దొరగారు మీరు మనసులున్న మాటలింటారా? ఓ సారు మీరు క్యాంపస్కి వచ్చి పోతారా? దొరగారు మీరు మనసులున్న మాటలింటారా? ఓ సారు మీరు క్యాంపస్కి వచ్చి పోతారా? దొరగారు మీరు. ఓ రేవంత్ రెడ్డి గారు, ఓ సీఎం గారు, మీ హామీలన్నీ సారు అమలయ్యేటట్టు చూడు. ఓ రేవంత్ రెడ్డి గారు, ఓ సీఎం గారు, మీ హామీలన్నీ సారు అమలయ్యేటట్టు చూడు. మీరే మీరిచ్చిన మాటలు తప్పితే ఇంటికి పంపిస్తారు. మా మనసులున్న మాటలింటారా? ఓసారు మీరు పల్లెకి మళ్ళొచ్చిపోతారా? దొరగారు మీరు మనసులున్న మాటలింటారా? ఓసారు మీరు క్యాంపస్కి వచ్చిపోతారా? దొరగారు మీరు. అరే ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎన్నో హామీలను ఇచ్చినప్పుడు, మా బతుకు బాధ చెప్పినప్పుడు, సీమాంధ్రుల కుట్రలెన్నో విప్పినప్పుడు, అరే దేవుడేది వచ్చనని జై జైలు పలికితిమి, దేవుడేది వచ్చనని జై జైలే పలికితిమి. మా కూటలు మాటలు దాటి మాకు పూట గడవదాయి. మా మనసులున్న మాటలింటారా? ఓ సారు మీరు క్యాంపస్కి వచ్చి పోతారా? దొరగారు మీరు మనసులున్న మాటలింటారా? ఓ సారు మీరు క్యాంపస్కి వచ్చి పోతారా? దొరగారు.